భాషా భాగాలు తెలుగు భాషలోని పదాలను వివరంగా చక్కగా తెలుసుకోవటానికి వీలుగా ఐదు భాగాలుగా విభజించారు. వాటిని భాషా భాగాలు అని అంటారు. అవి వరుసగా మొదటవది నామవాచకం.
నామవాచకం పేర్లను తెలియజేసే దానిని నామవాచకం అంటారు. ఉదా- ఉదాహరణ రాముడు, గంగానది, గోదావరి మొదలైనది.
రెండవది సర్వనామం.
పేర్లకు బదులుగా నామ నామాలకు బదులుగా వాడే వాటిని సర్వనామం అంటారు. ఉదాహరణ అతడు, ఆమె, వారు, మీరు మొదలైనవి.
మూడవది విశేషణం.
విశేషణం, నామవాచకం, సర్వనామం పదాల పదాల స్వ స్వభావాన్ని తెలియజేసే వాటిని విశేషణం అంటారు. ఉదాహరణ తెలుగు భాష తీయనిది, ఈ పూల తోట చక్కనిది. ఈ పై వాక్యాలలోని తీయదనం, చక్కదనం తెలియజేసే వాటిని విశేషణం అంటారు.
మూడో నాలుగవది క్రియ.
క్రియ పనులను తెలియజేసే వాటిని క్రియ అంటారు. ఉదాహరణ పూలను తేవాలి, దండగా కట్టాలి. పై వాక్యాలలోని తేవాలి, కట్టాలి అనే వాటిని క్రియా పదాలు అంటారు.
ఐదవది అవ్యయము.
విభక్తుల ప్రత్యయాలు లేని పదాలను అవ్యయము అంటారు. ఉదాహరణ కనుక, ఆహా, ఓహో, బహు మొదలైనవి. తెలుగు వ్యాకరణంలోని పట్టు సాధించాలంటే ఈ విభక్తులు చాలా అవసరం. ధన్యవాదములు.